ఇది లలిత. ఇది సంవత్సరం దీని వయసు, ఈ దూడ వయసు సంవత్సరం. ఇది పుంగనూరు ఇంజెక్షన్ చేయించాము. అంటే ఫస్ట్ బాగా పొట్టిగా పొంగనూరులాగా కనిపించింది, బాగా ముద్దుగా ఉందని దీనికి పేరు పెట్టాము లలిత అని. దీనికి రీసెంట్గా ఏంటంటే మరి దిష్టి తగిలిందేమో కానీ లంపి అని LSD అంటారు దీన్ని, లంపి డిసీజ్ వచ్చింది. ఇది మన పొంగులాగా అనమాట. ఇది
లంపి అంటే ఏంటండి?
లంపి అనేది ఒక బ్యాక్టీరియా అనమాట. ఈ బ్యాక్టీరియా వల్ల ఇట్లా స్కిన్ డిసీజ్ వస్తుంది, పొంగులాగా మన మనిషికి వచ్చినట్టు. దీనివల్ల చాలా ఆవులు చనిపోవడం కూడా జరిగింది నార్త్ ఇండియాలో. కానీ లక్కీగా ఏంటంటే దీనికి ఆయుర్వేదంలోనే మందు ఉన్నది, అలోపతిలో మందు లేదు.
అంటే స్ప్రెడ్ అవ్వదంటారా ఒకదాని నుంచి ఒకదానికి?
అవుతుందండి, స్ప్రెడ్ కూడా అవుతుంది. దీన్ని మనం క్వారంటైన్ కూడా చేసామండి, విడిగా కట్టాము. ఇది మనం బయట దోమతెరేసేసి విడిగా కట్టి దీన్ని రోజు మనం అగ్నిహోత్రం వేసిన పొగ వేసాము. తర్వాత వేప పసుపు రాసాము. ఆ తర్వాత మెయిన్గా ప్రధానంగా కాపాడింది ఏంటంటే ఈ దూడని లంపీ సోల్ అనే మెడిసిన్ అనమాట. ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్. ఇది మనకి ఒక north India doctor, ayurvedic doctor దీన్ని తయారు చేశారు. ఇది రెండు ఉంటుంది మెడిసిన్స్ దీంట్లో, నెంబర్ 1 అని నెంబర్ 2 అని. ఈ నెంబర్ 1 ఏంటంటే నెంబర్ 1 వేసిన 5 ml వేయాలి. ఇది దూడ వయసుని బట్టి 5 ml వేసిన తర్వాత ఒక పావు గంట ఆగి మళ్ళీ సెకండ్ మెడిసిన్ ఇవ్వాలి 5 ml. అలా 3 పూట్ల వేయాలి.
డైరెక్ట్గా ఇచ్చేయాలండి ఓరల్.
డైరెక్ట్గా కానీ తౌడులో కానీ మనం బేసిక్గా డైరెక్ట్ ఓరల్ అయినా ఇచ్చేయచ్చు, లేదంటే దేంట్లో అయినా కలిపైనా ఇవ్వచ్చు. ఇదే బాగా బాగా కాపాడిందండి మన దూడను కాపాడింది. అప్పుడే మాకు 2 సార్లు ఇట్లా ఈ దూడకు కాదు కానీ వేరే దూడకు వచ్చింది. ఆ 2 సార్లు కూడా మనకి లంపీ సోల్ మెడిసినే మనకు కాపాడింది. ఇది రైతులు ఎవరికైనా కావాలంటే మాకు తెలియజేయచ్చు, మేము అది ఎక్కడ దొరుకుతుందో ఏంటో మేము అందించే ప్రయత్నం చేస్తాము. దీన్ని కంట్రోల్కి వచ్చేసిందండి.
పూర్తిగా కంట్రోల్కి వచ్చిందంటారా?
అందుకే మళ్ళీ దూడల మధ్యలో కట్టామండి. క్వారంటైన్గా దూరంగా కట్టేవాళ్ళం కాబట్టి పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసింది. కాబట్టి మేత అది బాగానే తింటుంది. ఫస్ట్లో తినేది కాదు వచ్చిన వెంటనే, ఇప్పుడు అంతా బాగుంది కాబట్టి మళ్ళీ లోపల కట్టాము.
ఈ లంపీ సోల్ వచ్చి ఎంతకాలం అయిందంట తాగిచ్చి?
లంపీ సోల్ తాగించి ఒక ఇంచుమించు 20 డేస్.
20 days. 20 days నుంచి.
20 days మళ్ళీ వాడట్లేదండి. ఒక 10 డేస్ ఇంచుమించు ఇచ్చాము దీనికి, కంటిన్యూస్గా లంపీ సోల్ మెడిసిన్ ఇచ్చాము. తర్వాత ఇంకా ఆపేసాం. ఇప్పుడు మేత అది బాగానే మేస్తుంది, కొంచెం ఆరోగ్యంగానే కనిపించిన తర్వాత మేము ఇవ్వడం కూడా ఆపేసాము.